తమ్ముడా, పిచ్చామో మంచామో నీకంటూ ఒక భార్య ఉంది కదా. చెల్లెలా, పిచ్చోడో మంచోడో, నల్లటోడో ఎర్రటోడో పొట్టోడో పొడుగోడో ఎవరో నీకు తగ్గ భర్త నీకు దేవుడు ఇచ్చాడు కదా. వాళ్ళని వీళ్ళని దిక్కుమాలిన రకాలను చూసి నువ్వెందుకు దిక్కుమాలిన పనులు చేస్తావు అనేది దేవుడు అడుగుతున్న ప్రశ్న. అవసరమైతే అసలు ఏ అనుబంధం లేకపోయినా అలాగ అన్నాలాగా ఉండిపోయే దమ్ము ధైర్యం నీకుండాలి. అలాంటిది ఏదో నీకు ఇచ్చినదేదో నేను నీకు ఇచ్చాను కదా ఒక తోడుని, అతన్ని ఎందుకు మోసగించాలి నువ్వు? దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కంటదని వ్రాయబడి ఉండలేదా? ఎందుకు వాళ్ళని వీళ్ళని చూసి ఇతరులతో పోల్చుకొని మనిషికి మనశ్శాంతి కరువు చేసేటువంటి దరిద్రాల్లోకెల్లా పెద్ద దరిద్రం ఏందో తెలుసా? పక్కోళ్లతో పోల్చుకోవటం.